మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కోరుతూ తలపెట్టిన మాదిగల జోడో యాత్ర సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మాదిగ జేఏసీ వ్యవస్థాపకుడు పిడమర్తి రవి పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా జన్నారంకు చేరుకున్న మాదిగల జోడో యాత్ర భారీ బైక్ ర్యాలీ పిడమర్తి రవి పాల్గొని మాట్లాడారు. మాదిగలకు రాష్ట్రంలో పన్నెండు శాతం రిజర్వేషన్ డిమాండ్ చేస్తూ మాదిగల జోడో యాత్ర నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆరు రోజుల పాటు ఈ యాత్ర జరుగుతుందన్నారు. ఈ యాత్ర ద్వారా ముఖ్యమంత్రి రేవంత్కు పలు డిమాండ్లను వినిపిస్తూ ముందుకు సాగుతున్నామని చెప్పారు. తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాదిగలలో ఒకరికి మంత్రి పదవి, ఒకరికి ఉప ముఖ్యమంత్రి పదవి, రెండు లోక్సభ సీట్లు కేటాయించాలని అన్నారు. లేని పక్షంలో మేమంతా ఏకమై మా బలం చూపిస్తామని అన్నారు.
రాష్ట్రంలో మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని మాదిగల జోడయాత్ర కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇది ఆరు రోజుల పాటు పన్నెండు కేంద్రాల్లో జరిగే ఈ కార్యక్రమం. తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలి, ఉప ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, అదేవిధంగా రెండు లోక్సభ ఒక జనరల్ సీట్ ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణలో మాదిగలు అతిపెద్ద కులం, ఆ కులానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారు కోరుతున్నా. లేని పక్షంలో ఇంకా పెద్ద ఎత్తున మాదిగల్ని సమీకరించి ముఖ్యమంత్రి గారికి మా జనాభా సంఖ్య చూపిస్తామని, దాని ద్వారా ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి తీసుకొచ్చి రెండు లోక్సభ సీట్లు ఒక జనరల్ సీట్ సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తాను.